Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. ఈ వీడియో లెంగ్త్ కొంచెం ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే చిన్న సినిమాలు చేసే టెక్నీషియన్లు కానీ, చిన్న సినిమాలు చేసే ఆర్టిస్టులు కానీ వాళ్ళ టాలెంట్ బయట ప్రపంచానికి తెలియదు. వాళ్ళు ఏదో ఒక అద్భుతం జరిగి అది టోటల్గా సోషల్ మీడియా అంతా షేక్ అవుతే తప్ప, అరే ఇంత మంచి టెక్నీషియన్ మనము ఇన్ని రోజులు చూడండి అని మనకే షాకింగ్గా ఉంటుంది. అలాంటి అద్భుతమైన టెక్నీషియన్లని, అలాంటి అద్భుతమైన ఆర్టిస్టులని మీకు వీలుని బట్టి పరిచయం చేస్తూ ఉంటాను. మీరు టైటిల్ చూసుండొచ్చు, సినిమా మహర్షి అని చెప్పేసి. సో అలాంటి మహర్షి గురించి మీకు ఈరోజు నేను గర్వంగా చెప్పాలి. అలాంటి మహర్షి నాకు స్నేహితుడైనందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. కానీ ఇలాంటి టెక్నీషియన్లను కూడా సినిమా ఇండస్ట్రీ ఎక్కడ గుర్తించలేదు. ఎందుకంటే సక్సెస్ ఉంటేనే సినిమా ఇండస్ట్రీ అంతా తన వైపు చూడాలి అంటే ఖచ్చితంగా సక్సెస్ ఉండాలి. సక్సెస్ లేకపోతే ఇక్కడ ఎవ్వరూ దేకరు. ముప్పై ఐదు సంవత్సరాలుగా ఒక సినిమా ఋషి తను పడుతున్న కష్టం, తన అద్భుతమైన జర్నీ, ఎన్నో రకాల అవార్డులు, రివార్డులు అన్నీ తీసుకొని కూడా ఇంకా సక్సెస్ కాకుండా ఉండడానికి మేజర్ రీజన్ ఒకటి ఫైనాన్షియల్ కండిషన్స్, రెండు తన టాలెంట్ బయట ప్రపంచానికి తెలియకపోవడం. తెలిసేలా చేయాలి అంటే ఖచ్చితంగా ఫైనాన్షియల్ సోర్స్ అనేవి ఖచ్చితంగా అవసరం అవుతాయి. సో కారణాలు ఏవైనా కూడా ఒక గొప్ప మనిషి, గొప్ప టెక్నీషియన్ మనకు ఇంకా లైమ్లైట్లోకి రాలేదు. వచ్చే రోజు దగ్గరలో ఉంది అనేది నా ఇంటెన్షన్. బాహుబలి సినిమా చూసుంటారు మీరు. కోట్ల రూపాయలు, వందల కోట్లు పెట్టి బాహుబలి సినిమా చూశారు. అది బడ్జెట్ పెద్దగా లేకుండా ఏదో నామినల్ బడ్జెట్తో ఒక చిన్న సినిమా మనం ఎలా ఏం చేస్తాం, యాభై లక్షలు కోటి రూపాయలు పెట్టి సినిమా చేస్తాం. సో అలాంటి చిన్న బడ్జెట్లో కూడా బాహుబలి లాంటి సినిమా చేయగలిగే దమ్ము కొత్త టెక్నీషియన్స్కే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ టాలెంట్ అది. మరీ చిన్న బడ్జెట్లో ఒక మినీ బాహుబలిని క్రియేట్ చేస్తున్న ఒక అద్భుతమైన టెక్నీషియన్ బేరీ ఉమామహేష్. తను ఇప్పటి నుంచి కాదు, ముప్పై ఐదు సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు. టూ టౌన్ రౌడీ అనుకుంటా తన కెరియర్ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి వెంకటేష్ గారి టూ టౌన్ రౌడీ ఉంది కదా, నాకు తెలిసి ఇప్పుడు జనరేషన్గా తెలియకపోవచ్చు. ఒకసారి యూట్యూబ్లో కొడితే టూ టౌన్ రౌడీ అని కొడితే ఒక సినిమా వస్తుంది వెంకటేష్ గారిది, తను ఎంగేజ్లో ఉన్నప్పుడు ఉన్న సినిమా అనమాట. అక్కడి నుంచి ప్రయాణం చేస్తున్నా కూడా ముప్పై ఐదు సంవత్సరాలుగా ప్రయాణం చేస్తూ అన్ని డిపార్ట్మెంట్స్లో ట్వంటీ ఫోర్ డిపార్ట్మెంట్స్ తన అరచేతిలో పెట్టుకున్నాడు. ఏం చేయలేడు అని అడగాలి. అన్ని రకాల వర్క్స్ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ట్వంటీ ఫోర్ డిపార్ట్మెంట్స్ కాదు, ట్వంటీ సెవెన్ డిపార్ట్మెంట్స్ హ్యాండిల్ చేస్తూ అలాంటి ఒక గొప్ప టెక్నీషియన్ ఇప్పుడు ఒక ప్రయోగం చేస్తున్నాడు. ఆ ప్రయోగం గురించి ఎవ్వరికీ తెలియదు. దగ్గర దగ్గర వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా తను ఒక మహర్షిలాగా తపస్సు చేస్తూ ఒక సినిమా మీద ఉన్నాడు. మినీ బాహుబలిని క్రియేట్ చేస్తాను, మీరు చూస్తూ ఉండండి అని చెప్పేసి అహర్నిశలు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు ఆ సినిమానే, ఆ సినిమాకు సంబంధించే ఆలోచిస్తూ పూర్తిగా అన్నిటినీ పక్కకు పెట్టి, బంధాలు, బంధుత్వాలు, ఫ్యామిలీని అన్నిటినీ పక్కకు పెట్టి ఇరవై నాలుగు గంటలు ఆ సినిమా మీద కృషి చేస్తున్న ఆ మహామనిషి గురించి మీకు చెప్పకపోతే నాది తప్పు అవుతుంది. ఎందుకంటే ప్రతి అప్డేట్ నాకు తెలుసు. తను చేస్తున్న ఆ యజ్ఞంలో ఏం జరుగుతోంది అనేది ప్రతిరోజు ఆల్మోస్ట్ నాకు తను అప్డేట్లు ఇస్తూనే ఉంటారు. మేబీ తను చెప్పే మాటల్లో ఏంటంటే, నేను ఎక్కువగా ఎవరికి కమ్యూనికేషన్లో లేను సూర్య, మహా అయితే ఫోన్ లిఫ్ట్ చేసేది మీ ఫోన్ మాత్రమే అని చెప్పేసి తను చాలా గర్వంగా ఒక స్నేహితుడిగా చెప్తూ ఉంటాడు. అలాంటి గొప్ప మనిషి నాకు తెలిసి అది ఇంకొక వన్ ఇయర్లో ఆ ప్రాజెక్ట్ బయటకు వస్తుందా లేకపోతే టూ ఇయర్స్లో బయటకు వస్తుందా తెలియదు. అంటే టైం ఎవరు చెప్పలేరు. కానీ ఎవ్వరూ చెయ్యని అద్భుతాన్ని ఖచ్చితంగా ఆ మనిషి చేస్తున్నాడు, ప్రయోగం చేస్తున్నాడు. ప్రయోగం ఒక్కోసారి ఫెయిల్ అవ్వచ్చు, ఒక్కోసారి సక్సెస్ అవ్వచ్చు. సక్సెస్కి ఫెయిల్యూర్కి సంబంధం లేకుండా ఒక గొప్ప టెక్నీషియన్ ఒక ప్రయత్నం చేస్తున్నాడు. అది ఏవైనా కూడా సక్సెస్ ఫెయిల్యూర్తో సంబంధం లేకుండా ఆ గొప్ప మనిషికి మనం సపోర్ట్ చేద్దాం. అందువల్లే చిన్న సినిమా మనం సపోర్ట్ చేసే ప్రాసెస్లో ఇలాంటి సాహసం ఎవరు చేయలేరనే నేను అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అలాంటి సాహసం చేయాలంటే ఖచ్చితంగా చాలా మనము వదిలేయాల్సి వస్తుంది. బంధుత్వాలను వదిలేయాల్సి వస్తుంది, కుటుంబాలను వదిలేయాల్సి వస్తుంది, ఎన్నో రిలేషన్స్ను మనం వదిలేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక చిన్న బడ్జెట్తో, అంటే చిన్న సినిమా కూడా చేయలేని చిన్న బడ్జెట్తో అద్భుతం క్రియేట్ చేస్తాను, ఇంకొక బాహుబలిని క్రియేట్ చేస్తానంటే ఎవరైనా నమ్ముతారా? పిచ్చోళ్ళలాగా చూస్తారు, అవునా? అద్భుతం జరగకముందు ఎవ్వరు గుర్తించరు, పైపెచ్చు హేళన చేస్తారు. అద్భుతం జరిగిన తర్వాత ఎవరు గుర్తించాల్సిన అవసరం లేదు. ఇది నేను చెప్పిన మాట కాదు, పెద్దలు ఎప్పుడో చెప్పారు. ప్రతి ఒక్కరి విషయంలోనే ఇది ప్రూవ్ అవుతూనే ఉంది. అద్భుతం జరిగిన తర్వాత అంతా వచ్చేసి వీడు మావాడే, ఉమా మహేష్ మా మనిషే, ఈ నా ఫ్రెండే అని చెప్పేసి గొప్పలు ఎవరైనా చెప్పొచ్చు.
అద్భుతం జరిగేటప్పుడే దానికి సపోర్ట్ అవ్వాలి. అందువల్లే చిన్న సినిమాకు సపోర్ట్ చేసే ప్రాసెస్లో సో బేరీ ఉమా మహేష్ అనే స్నేహితుడు చేసే సినిమాకి ఏ సపోర్ట్ కావాలన్నా కూడా నిర్మోహమాటంగా తీసుకోవచ్చు. ఇది నేను వీడియో రూపంలో చెప్పడం కాదు, ఎప్పుడో తనకు చెప్పాను. నేను చేయగలిగేది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. రిలీజ్ల విషయంలో కావచ్చు, పబ్లిసిటీ విషయంలో కావచ్చు, మనము తనకి సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. సో తనతో కలిసి మీరు వర్క్ చేయాలనుకుంటే వన్ అండ్ హాఫ్ ఇయర్గా వర్క్ జరుగుతుంది నాకు తెలిసినంత వరకు. సో షూటింగ్ కావచ్చు, ఎవ్రీథింగ్ అంతా ఒక అద్భుతమైన ప్రపంచాన్ని క్రియేట్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. పూర్తిగా తను చేస్తున్న వర్క్ పూర్తిగా రివీల్ చేయలేదు, కానీ కానీ అహర్నిశలు ఒక మహర్షిలాగా ఆ సినిమా కష్టపడుతూ ఉన్నారు. సో అలాంటి గొప్ప టెక్నీషియన్కి మీరు ఏదైనా సపోర్ట్ చేయాలనుకుంటే హ్యాపీగా మీరు కామెంట్ రూపంలో మెన్షన్ చేయొచ్చు. తను డైరెక్ట్గా మీ కమ్యూనికేషన్లోకి వస్తారు. హ్యాపీగా ఒక మంచి టెక్నీషియన్కి సపోర్ట్ చేయండి. సపోర్ట్ ఇస్తూ తను చేస్తున్న మహాయజ్ఞంలో మనం కూడా ఒక అంటే చెయ్యి చెయ్యి కలిపితే ఎంత పెద్ద సమస్యనైనా మనం క్లియర్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఒక ప్రయోగం చేసేటప్పుడు మనలాంటి టెక్నీషియన్లు, ఆర్టిస్టుల సపోర్టే చాలా కీలకం. ఆ సపోర్ట్ తనకు ఇవ్వాలని, ఇస్తారని కోరుకుంటున్నాను. సో బేరీ ఉమా మహేష్ తన పేరు. సో తను చేస్తున్న అద్భుతం ఒక మినీ బాహుబలిని క్రియేట్ చేస్తున్నారు. నేను టైటిల్స్ ఇవన్నీ నేను చెప్పడం లేదు. సో పూర్తిగా తన మాటల్లో వీలైతే అంటే తనకు తను స్పెషల్ వీడియో ఇచ్చి ఏదైనా ప్రజెంట్ చేయమంటే ఈసీలో ప్రజెంట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. తన అప్డేట్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ ఏవైనా కూడా తను ఇవ్వాలి అనుకుంటే లక్షణంగా ఓపెన్ డోర్స్, ఈసీ అలాంటి టెక్నీషియన్లకి డోర్స్ ఓపెన్ చేసి ఉంటుంది. ఎప్పుడైనా కూడా తను ఈసీని యూటిలైజ్ చేసుకోవచ్చు. పబ్లిసిటీ పర్పస్ కావచ్చు, ఏదైనా కూడా యూటిలైజ్ చేసుకుని స్పెషల్ వీడియోస్ ప్రజెంట్ చేసుకోవచ్చు. సో ఇలాంటి గొప్ప టెక్నీషియన్ని సపోర్ట్ చేద్దాం. సినిమా ఇండస్ట్రీలో ఇలాంటి టెక్నీషియన్ల రాక చాలా అవసరం. ఎందుకంటే ఎవరూ చేయలేని ఒక సాహసం చేయాలి అంటే చాలా గట్స్ ఉండాలి. ఈవెన్ నేను కూడా చేయలేని సాహసం అది. సో అలాంటి సాహసం బేరీ ఉమా మహేష్ అనే ఒక మంచి టెక్నీషియన్ చేస్తున్నారు. తనకు మనం సపోర్ట్ చేద్దాం. ముప్పై ఐదు సంవత్సరాలుగా తను మ్యూజిక్ డైరెక్టర్గా కావచ్చు, డబ్బింగ్ ఆర్టిస్ట్గా కావచ్చు, మిమిక్రీ ఆర్టిస్ట్గా కావచ్చు, ఇది చెయ్యలేడు అని మనము అనుకోవాల్సిన అవసరం లేదు. అన్ని పనులు సినిమా ఇండస్ట్రీ సంబంధించి సినిమా వర్క్స్ అన్ని పనులు తను చేసుకోగలడు. తను ఏకంగా ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేస్తూ తన ఇంటిలో డబ్బింగ్ థియేటర్ దగ్గర నుంచి సిస్టమ్ అన్నా ప్లాన్ చేసుకునేసి మొత్తం అంతా ఒక అద్భుతమైన సినిమా చేయడానికి బయటికి ఎక్కడికి వెళ్లకుండా అంతా తన ప్రపంచం తను క్రియేట్ చేసుకున్నాడు. ఆ ప్రపంచం నుంచి చాలా సినిమాలు రాబోతున్నాయనేది తను ఇస్తున్న అప్డేట్స్. సో మరి చూడాలి తను ఎలాంటి అద్భుతాలు చేస్తారు. సినిమా ఇండస్ట్రీలో మ్యాజిక్స్ అనుకోకుండా జరిగిపోతాయి. అలాంటి మ్యాజిక్ బేరీ ఉమా మహేష్ అని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. So my dear family members, Beri Uma Mahesh గారికి మీరు ఎవరైనా సపోర్ట్ చేయాలి, సో తన నుంచి మీరు వర్క్ తీసుకోవాలన్నా, మీ నుంచి తను ఏదైనా సపోర్ట్ తీసుకోవాలనుకున్నా కూడా కమ్యూనికేషన్ ఓన్లీ మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో తనతో వర్క్ చేయాలనుకుంటే కామెంట్స్ రూపంలో మెన్షన్ చేస్తే తనే మీ కమ్యూనికేషన్కి వస్తారు. సో హ్యాపీగా కమ్యూనికేట్ అవ్వండి, ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ ఇలాంటి అద్భుతమైన ప్రయోగాలు చేయండి. సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాలు చేసే వాళ్ళే అద్భుతాలు చేస్తారు. సో అలాంటి అద్భుతం బేరి ఉమామహేష్ నుంచి వస్తుందని, రావాలని కోరుకుంటున్నాను. నా పేరు వారణాసి సూర్య. I'm from Easy Cinema at the rate of Telugu film industry చిన్న cinema. Thank you so much and love you. Thank you.